నల్లమల అటవీ ప్రాంతం నుంచి శ్రీశైలానికి వెళ్లే భక్తులకు శ్రీ శ్రీ దేవవల్లి సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ పూజారుల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న అన్నదాన కార్యక్రమంలో జబర్దస్త్ నటి సాయి లేఖ పాల్గొని పాదయాత్రగా వెళ్లే భక్తులకు అన్నదానాన్ని చేశారు. ఈ సందర్భంగా జబర్దస్త్ నటి సాయి లేఖ మాట్లాడుతూ తాను ఏడు సంవత్సరాలుగా జబర్దస్త్ నటిస్తున్నానని, శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ పూజారుల ఆధ్వర్యంలో నడుస్తున్న ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొనడం చాలా ఆనందంగా ఉందని అన్నారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కొలిచేందుకు ఆలయానికి వెళ్తూ ఉంటానని ఆలయ ప్రధాన అర్చకుడు ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం, వేలాది మందికి అన్నదానం నిర్వహించడం వల్ల శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి ఆశీస్సులు ఆ కుటుంబానికి అన్నదాన కార్యక్రమం నిర్వహించే వ్యక్తులకు ఎల్లప్పుడూ ఉండాలని కోరారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కొలిస్తే పిల్లలు కాని వారికి పిల్లలు పుడతారని, ఎలాంటి సమస్యలున్నా స్వామివారిని దర్శించుకొని కొలిస్తే సమస్యలు తీరుతాయని భక్తులకు ప్రగాఢ నమ్మకం ఉందని అన్నారు.
పదార్థాలతో ఇక్కడ అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఒక టూ మినిట్స్ స్వామి. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. ఓ స్వాములారా, భక్తులారా, శ్రీశైల భ్రమరాంబ వచ్చి ఇక్కడ అన్నదాన కార్యక్రమం నందు భిక్ష చేసుకొని వెళ్ళగలరు. పాదరక్షలు బయట వదిలేసి వెళ్ళాలి స్వామి. అన్నం పరబ్రహ్మ స్వరూపం. ఎవరు కూడా చెప్పులతో చెప్పాలి. కావున ప్రతి ఒక్కరు కూడా మీ పాదరక్షలు అనగా చెప్పులు బయట వదిలేసి రావాలి. ఓం నమ శివాయ, హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య ఫలసిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు. శాంతి శాంతి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు జబర్దస్త్ సాయిలేఖ. నేను గత ఏడు సంవత్సరాల నుంచిగా జబర్దస్త్లో నేను వర్క్ చేస్తున్నాను. అదే విధంగా మన పాణ్యం దగ్గర ఉన్నటువంటి కొత్తూరు సుబ్బరాయుడు స్వామి టెంపుల్కి నేను ఒక భక్తురాలుగా వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత స్వామివారు కోరుకున్న భక్తులకు కొంగు బంగారంగా నిలిచి ఉన్నారు. రాహుకేతు పూజలు, పెళ్ళిళ్ళు కాని వాళ్ళకి ఎంతో మంది కోరికలు తీరుస్తూ అక్కడ స్వామి స్వయంభుగా వెల్ వెలసి ఉన్నారు. అదే విధంగా అక్కడ ప్రధాన అర్చకులైనటువంటి పుల్లయ్య శర్మ గారి ద్వారా ఎన్నో రాష్ట్రాల నుంచి, ఎన్నో జిల్లాల నుంచి ఈ కైలాస పర్వతంగా పేరొందిన ఈ నల్లమల్ల ఫారెస్ట్ లో నుంచి నడకదారిగా వెళ్తున్న భక్తులు శ్రీ భ్రమరాంబ మల్లికార్జున మల్లికార్జున భ్రమరాంబ సమేత స్వామి వాళ్ళని దర్శించుకోవడానికి ఎంతో మంది భక్తులు ఆ, ఈ పాదయాత్ర ద్వారా వెళ్తున్నారు. అలాంటి వాళ్ళకి అన్ని దానాల్లో కల్లా అన్నదానం గొప్పదని చా అంటూ ఉంటారు. అలాంటి భక్తులందరికీ కూడాను ఆకలి తీర్చడానికై ఆ కంపమల్ల పుల్లయ్య శర్మ గారు అన్నదాన కార్యక్రమం ఇక్కడ చేపించడం జరుగుతుంది. ఆ ఎన్ని షూటింగ్స్ ఉన్నా, ఎన్ని పనులున్నా కూడా అవన్నీ పక్కన పెట్టేసి ఇక్కడ దాకా వీళ్ళు చేసే అన్నదాన కార్యక్రమంలో నేను కూడా నా వంతు సేవ చేసుకుందామని చెప్పేసి వచ్చేస్తున్నాను. ఇక్కడ చాలా మంది భక్తులు అందరూ కూడాను వెళ్తుంటే ఇప్పుడు అనిపిస్తుంది, ఎక్కడా కూడా వాళ్ళకి ఇబ్బంది లేకుండా వైద్య శిబిరం కానీ ఆకలి కానీ చూసిన తర్వాత అనిపించింది. ఆ, నాలాంటి మంది ఎంతో మంది ఇక్కడికి వచ్చి ఈ సేవా కార్యక్రమాలు పాల్గొనాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఇంత చక్కటి అవకాశం ఇచ్చినటువంటి ఆ కొత్తూరు సుబ్బరాయుడు స్వామి టెంపుల్ ప్రధాన అర్చకులైనటువంటి పులేష్ శర్మ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.